మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు బాగా నచ్చిన వ్యక్తులు ఎవరంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నా సరే మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఈరోజు ఈ స్థాయిలో ఎవరి వల్ల ఉన్నాం అనే గతాన్ని మర్చిపోకుండా ఒక గర్వం ఈగో అనేది లేకుండా ఉన్న వ్యక్తులు ఎవరంటే సాక్షాత్తు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారు, తెలంగాణ స్టేట్ కానీ చూస్తే kcr బిడ్డ కవితమ్మ గారు. సో వీళ్ళ పేర్లు నేను ఎందుకు చెప్తున్నా మీరు బాగా ఆలోచించండి. రీసెంట్గా కవితమ్మ జైలు నుంచి బయటకు వచ్చింది. జైలు నుంచి బయటకు రాగానే వాళ్ళ తండ్రిని కలిసింది. అనంతరం అసలు ఆయన కాలు మీద మొక్కి ఆయన ఆశీర్వాదం తీసుకుంది. వాళ్ళ సొంత తండ్రి అయితే అయ్యుండొచ్చు, కానీ ఆమె ఈరోజు ఒక స్థాయిలో ఉంది. అయినా సరే నేను మా తండ్రి వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానని చెప్పి ఆ కవితమ్మ గారు సాక్షాత్తు వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కూడా అదేవిధంగా పవన్ గారు 2 టైమ్స్ పవన్ గారు డైరెక్ట్గా మెగా ఫ్యామిలీ అదే చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అందరూ గ్రాండ్గా welcome చెప్పాలని చెప్పి అందరూ రెడీగా ఉన్నారు. వెళ్ళినప్పుడు ఫస్ట్ వాళ్ళ అన్నయ్య కాలు మొక్కాడు. మళ్ళీ మన ఆంధ్రలో బాబు గారు సీఎం ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా కొన్ని లక్షల మంది సమక్షంలో బహిరంగంగా వాళ్ళ అన్న ఆశీర్వాదం తీసుకున్నాడు, మోడీ గారి ముందు కూడా. సో నిజంగా చూస్తుంటే డిప్యూటీ సీఎం అనే పవన్ గారు 2 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే 2 దిక్కలు ఓడిపోయాడు. అయినా సరే ఆయన ఎక్కడ ఎన్నిక తగ్గల. ఎందుకు? ఆయనకున్న ఫ్యాన్స్ ఫాలోయింగు వాళ్ళకి ఎక్కడ మళ్ళీ రాజకీయాలకు వచ్చి మళ్ళీ నేను రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళిపోతానని చెప్తే వాళ్ళ దగ్గర ఎక్కడ మాట పోద్దని చెప్పి ఆ మాట కట్టుబడి ఉండి 5 సంవత్సరాలు ప్రతిపక్ష హోదాను తట్టుకొని నిలబడి ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేయడం, గెలవడం, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈయన ఈరోజు ఇంత కష్టపడి ఇప్పుడు ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయినా సరే ఆయన దగ్గర గర్వం అనేది లేదు. ఆ గర్వం అనేది లేకుండా సాక్షాత్ వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మన దగ్గర చూస్తే కొంతమంది చేతిలో ఒక 100 రూపాయలు 1000 రూపాయలు కనపడంగానే ఎక్కడ లేని గర్వం పెరిగిద్ది. సో అలాంటి ఈగో గర్వం అనేది లేకుండా ఎంతో కష్టపడి ఒక స్థాయికి ఉన్న పవన్ గారు నిజంగా ఆయన చేసిన పనికి నాకు చాలా సంతోషంగా వచ్చింది. ఎవరు కూడా అటు చేయరు, ఏదో తాత్కాలికంగా ఒకసారి కనపడ్డప్పుడు అటు చేస్తారు కానీ బహిరంగంగా మట్టుకు ఎవరు చేయరు. అదేవిధంగా కవితమ్మ గారు కూడా చేశారు. సో నిజంగా వీళ్ళు చేసిన విధానం, వీళ్ళు ఇప్పుడు కూడా ఇంత కష్టపడి ఈ స్థాయిలో ఉంటాం కానీ వీళ్ళ దగ్గర ఎక్కడ కూడా యాటిట్యూడ్ చూపించకుండా పబ్లిక్లోకి వచ్చినప్పుడు అందరితో మంచితనంగా ఉన్నారు. సో వీళ్ళ ఇద్దరి విధానం నాకు బాగా నచ్చింది. ఇంకా కొంతమంది ఉన్నారు కానీ వాళ్ళు కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నారు. సో ఆ యాటిట్యూడ్ అనేది తగ్గించుకోవాలి. సో ఆ యాటిట్యూడ్ ఎవరు చూపిస్తున్నారు ఏందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కొంచెం వాళ్ళ యాటిట్యూడ్ తగ్గించుకుంటే ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా బాగుంటారు వాళ్ళకి. లేదంటే మనకి ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొడతారు మన వాళ్ళు. సో యాటిట్యూడ్ తగ్గించుకుంటే బాగుంటుంది. నాకైతే వీళ్ళిద్దరి విధానం పద్ధతి బాగా నచ్చింది నాకు. Thank you.